హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. బాలు మీనాతో వీడు నీతో ఏదో చెప్పాలంట అని అంటాడు. సంతోష్ అయితే బాలుని పక్కకి తీసుకెళ్ళి బాలుతో ఇలా అంటాడు, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి కానీ నన్నెందుకురా ఇన్వాల్వ్ చేస్తున్నావు అని అంటాడు సంతోష్. వెంటనే బాలు నోరు మూసుకొని చెప్పింది చెయ్యు అని అంటూ ఉంటాడు. వీడు నీతో ఏదో చెప్పాలంట అమ్మా అని మీనాతో అంటూ ఉంటాడు సంతోష్. నీ వల్లే కారు దక్కిందట కదా, తొందరపడి నిన్ను తిట్టాడంట కదా అని అంటూ ఉంటాడు. మీనా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. సంతోష్ అయితే బాలు గురించి అలా మీనాతో చెప్తూ ఉంటాడు. నిన్ను తొందరపడి తిట్టాడంట అమ్మ, ఏమీ అనుకోకు అని చెప్తూ ఉంటాడు. వెంటనే మీనా తిట్టినప్పుడు కొట్టినప్పుడు లేని రోషం పౌరుషం సారీ చెప్పడానికి వచ్చిందా అని అంటూ ఉంటుంది. వెంటనే బాలు నా జీవితంలో నేను ఎవరికి సారీ చెప్పలేదు అని అంటాడు. బాలు అయితే సంతోష్ వైపు చూసి సారీ అని అంటూ ఉంటాడు. వెంటనే ఆ మాటలకి మీనా క్షమించాను అని చెప్పండి అన్నయ్య అని సంతోష్తో అంటూ ఉంటుంది. వెంటనే మీనాని తీసుకెళ్ళి బాలు కారులో కూర్చోబెడతాడు. చేతులు చాపు అని అంటూ ఉంటాడు బాలు. కళ్ళు మూసుకో అని చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి మీనా అయితే కళ్ళు మూసుకొని ఉంటుంది. గాలు బాలు వెంటనే గాజులు తీసుకొని మీనా చేతికైతే తొడుగుతూ ఉంటాడు. మీనా అవి చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే మీనా బాలుతో ఇలా అంటూ ఉంటుంది, అయితే ఇప్పుడు కోపం పోయిందా అని అడుగుతూ ఉంటుంది. ఆ కోపం పోలేదు, అలాగే ఉంది, నీ వల్లే కారు దక్కింది కదా అందుకు, ఇంతకంటే నాకు చెప్పడం రాదు అని బాలు అంటూ ఉంటాడు. మీనా మాత్రం బాలు గాజులు తొడిగినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.